Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాజీ వ్లాగ్స్ Rajyalakshmi. నేనైతే బాగున్నాను. ఈరోజు మనం ఈ ఉత్తరేణి మొక్క గురించి చెప్పుకుందాం. చూసారుగా ఎంత పెద్దదైందో ఉత్తరేణి చెట్టు. నేను పీకేద్దామని చెప్పి కూడా, ఇంకా ఇది ఆయుర్వేదం మొక్క కదా, దీన్ని గాలి పీల్చుకున్నా మనం దీన్ని మనకి తెలియకుండానే కొన్ని మొక్కల గాలులు మనం పీలుస్తాము ఎక్కడైనా కానీ. అట్లానే ఇది మనకి మంచిదే కదా ఆరోగ్యానికి అని చెప్పేసి ఉంచాను. పైగా వినాయక చవితి వస్తుంది కదా, అందరు పత్రిక వస్తారు మా ఇంటికి, అప్పుడు తలా కొంచెం ఇవ్వచ్చులే. ఇది 21 మొక్కల్లో ఇది ఒక మొక్క అండి ఉత్తరేణి, కంపల్సరిగా పెడతాం వినాయకుడికి. ఇది దీనివల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. దీన్ని దంతధావనానికి ఉపయోగించేవాళ్ళు అప్పట్లో. దీని పుల్లలు బాగా ముదురుని, ఇదిగో చూడండి ఇక్కడ ముదురు ఉంది కదా, ఈ ముదురు పుల్లలతోటి పళ్ళు తోముకుంటే పళ్ళు చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటాయంట. ఇంకా ఉత్తరేణి ఆకు నూరి పుండ్ల మీద గజ్జి, దురద, ఎలర్జీ, చిన్న చిన్న పొక్కులు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ ఈ ఉత్తరేణి ఆకుని నూరి పెట్టుకుంటే మంచిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ఈ ఉత్తరేణికి గింజలు వస్తాయి, ఇంత పొడవుగా కంకేస్తుంది, అవి వాటిని అక్షింతలు అంటారు. ఆ అక్షింతలు పొడుం చేసి కూడా కొన్ని వైద్యాలకైతే ఉపయోగిస్తారు. ఈ ఉత్తరేణిని ఇప్పుడు ఈ వస్తుంది బ్రెయిన్ పక్షవాతం అట్లాంటి వాటికి కూడా వీటిని ఉపయోగిస్తారంట. ఇది మనం ముందుగానే అంటే తొందరగా కనుక మనం కనుక్కుంటే దీంతో ఉపయోగపడిద్దంట ఆ జబ్బుకి. అలాగే గజ్జి, తామర, చిన్నపిల్లలకి ఏదన్నా ఇట్లా ఎలర్జీ లాగా చిన్న చిన్న కురుపులు అవి వస్తాయి కదా, అవి వాటికి కూడా ఇది నూరి పెడితే, ఈ ఆకుని నూరి పెడితే పూస్తే ఎలర్జీ అంతా పోద్దంట. అసలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారా ఉత్తరేణి. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళల్లో ఉత్తరేణిని పెంచుకోవచ్చు, మంచిది. వినాయకుడికి కూడా ఈ పత్రిలో వాడతాము దీన్ని, చాలా ఇష్టం ఆయనకి ఆకులు పత్రం, ఈ పత్రాలంటే. అట్లా ఆరోగ్యానికి చాలా ఉన్నాయి కదా. కాకపోతే ఒకటి ఏంటంటే మనం బాగా ఈ చెట్ల గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏది చెప్తే వాటి ద్వారానే మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు పాము కాటు, తేలు కాటుకి ఇమ్మీడియట్లుగా మనం దీన్ని దగ్గరలో అందుబాటులో ఉంటే తీసి పీకేసి దాని ఏరు బాగా దాని ఏరు నూరి సాది లేకపోతే దాని రసం వస్తుంది కదా, దాన్ని పూస్తే ఎమ్మటే ఇమ్మీడియట్గా కొంచెం ఉపశమనం వస్తుంది. మనం తర్వాత ఈ లోపల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే లోపల అర్జెంటుగా ఉంటే ఈ మొక్కలతోటి మనం చేసుకోవచ్చు. తేలు కాటుకు కూడా ఇది చాలా మంచిది. ఏమన్నా చిన్న చిన్న విషపు పురుగులు అవి కుట్టినా కానీ చాలా మంచిగా పనిచేస్తుంది అన్నమాట ఇది. అట్లా అట్లా ఇట్లా మనకు తెలియని ఎన్నో బోలెడు ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. ఇవి మనమైతే కాకపోతే డోసు అవి తెలియాలి కాబట్టి కొంచెం మంచిగా తెలిసిన వాళ్ళని అడిగి తీసుకొని వాళ్ళ ద్వారాగా మనం దీన్ని వైద్యానికి ఉపయోగించుకుంటే చాలా బెటర్ ఏమో అనుకుంటాను నేను. అయితే ఈ ఆకులు నూరి ఏదైనా తలలో ఎలర్జీ ఉన్నా కానీ, చుండ్రు అట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ చక్కగా ఈ ఆకులు నూరి పూసి పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అలా ఉంచుకొని ఎమ్మటే తలస్నానం అయితే చేస్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. చూసారా, మా చెట్టు చాలా పెద్ద మొక్క బాగా పెరిగింది. ఇదేనండి పత్రి కోసం ఉంచాను నేను. రేపు వినాయక చవితికి అందరూ వస్తారు కదా, ఉపయోగించుకుంటారు అని చెప్పేసి. మీరు కూడా ఎక్కడన్నా ఉన్నా కానీ మొక్కని పట్టుకొచ్చుకొని ఇంట్లో ఒక కుండీలో వేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే కంకులు వచ్చినప్పుడు కట్ చేయండి. ఆ కంకులు ఏమైందంటే మనకి శారీలకు కానీ పిల్లల బట్టలకు కానీ పట్టుకుంటే అంత మాత్రాన వదలవు. నేను అప్పుడు చేనుకి వెళ్ళేదాన్ని. మా చేనుకి పోయినప్పుడు పొలం గట్ల మీద ఉండి ఆ కంకి తట్టుకొని ఏడిపించేది. ఇంకా పోవు పీకాలు కూర్చొని పీకినా కానీ వాటికి నూగు అనేది ఉంటుంది. ఆ నూగు పట్టుకొని అక్కడక్కడ మనకి మళ్ళీ మరుసటి రోజు ఎప్పుడు ఉతికిన తర్వాత కట్టుకున్న ఆ నూగు అనేది గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట, దురదలాగా. అందుకని మనం జాగ్రత్తగా నూగుని తీసేయాలన్నమాట కూర్చొని, అదనమాట. ఇంకంతకు తప్పితే పాపం ఈ చెట్టు వల్ల మనకి లాభమే కానీ నష్టం అయితే ఏముండదండి. ఇంకా నేనైతే అనుకున్నా ఆ నూగు వచ్చినప్పుడు కట్ చేసేద్దాంలే, తెలుసుద్ది కదా కంకులు వేసేటప్పుడు మనకి. ఇప్పుడైతే మటుకు మెత్తగా వర్షాలకు భలే పెరిగిందండి, ఎంత చక్కగా ఉందో చూసారా. ఇంకైతే అమ్మమ్మ చూడండి ఎలా వస్తుందో, చూస్తున్నారా? అదిగో వచ్చింది అమ్మమ్మ. ఏదో నేనేదో చేస్తున్నాను అని చెప్పేసి అమ్మమ్మకి రందనమాట ఆరాటం అసలు. ఇంకదండి దీనివల్ల ఉపయోగాలు. మీరైతే మంచిగా చక్కగా యూజ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది మీరు ఒక కామెంట్ రూపంలో పెట్టి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.